బంగారు లింగాన్ని రమణానంద స్వామి ఆశ్రమంలో సందర్శించారు కొంతమంది భక్తులు. మరి వాళ్ళు కూడా ఒక ఐదు వందల రుసుము చెల్లించి టికెట్ తీసుకొని బంగారు లింగానికి అభిషేకం చేశారు. మరి వాళ్ళకి ఏ విధంగా సంతోషాన్ని వాళ్ళ అనుభవంతో విందాం మనము. అమ్మా, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
ఖమ్మం నుంచి మా అమ్మాయి కాడికి hyderabad వచ్చినాం. అక్కడ మేము సెల్లో చూసినాం, రావాలా రావాలని రాత్రి నుంచి అనుకున్నాం. ఆ శివయ్య మా అందు నుండి ఇక్కడ దాకా రప్పించిండు. మాకు చాలా సంతోషం అనిపించింది, మంచిగా అనిపించింది.
మీరు ఇక్కడ అభిషేకం చేసి వాళ్ళు అనుభూతి ఏ విధంగా ఉందో వారిని అడిగి తెలుసుకుందాం. బాబు, మీరు అభిషేకం చేస్తుంటే మీకు ఏ విధంగా అనిపించింది అక్కడ?
చాలా బాగుంది. ఆనందం, మంచిగా ఫీలింగ్ అనిపించింది. ఫస్ట్ టైం ఇట్లా చేస్తున్నాను.
ఫస్ట్ టైం శివయ్య నాకు
ఫస్ట్ టైం.
మరి మీరు ఏం కోరుకున్నారు?
కోరుకునే చెప్పుకోకూడదు, శివయ్యకే చెప్పాలి.
అంతే, ఆయన గురించి చేశారు. మీరు ఎక్కడ నుండి వచ్చారమ్మా?
అందరం మంచిగా ఉండాలా.
మేము ఖమ్మం నుంచి వచ్చాం. మా అమ్మాయిది ఇక్కడ hyderabad. మా అమ్మాయిది రైల్వే క్వార్టర్స్ కాడ నుంచి మేము సెల్లో చూసాం. సెల్లో చూసి మేము ఇక్కడ ఎప్పటి నుంచో సెల్లో చూసాం. మేము ఎప్పటి నుంచో ఇక్కడికి రావాలి రావాలి అనుకున్నాం. అదే మా అక్క వాళ్ళకి చెప్పా. ఫోన్లో చూసుకున్నాం. వెహికల్స్ ఇవన్నీ అని తెల్లారుజామున లేచి మేము ఆగిపోవాలి అనుకున్నాం. కానీ శివయ్య మా అందు నుండి మాకు ఒక వెహికల్ మాకు ఒక వెహికల్ అరేంజ్ చేశారు దేవుడు.
అగో బాబును పంపించిండు.
మేము ఇక్కడ దాకా వచ్చినాం. మేము ఇక్కడికి వచ్చి అభిషేకం చేయలేమో చూసి దర్శనం చేసుకొని వెళ్దాం అనుకున్నాం. కానీ ఇక్కడికి వచ్చాక అభిషేకం చేసినాం. మాకు అంత అదృష్టం వచ్చింది. అసలు మాకు ఇంత అదృష్టం వచ్చిద్దని అనుకోలేదు. చేస్తుంటే తెలియని ఆనందం, తెలియని ఆయన మాలో ఏదో ఆయన ఉన్నట్టు మాకు చాలా అనిపించింది. చాలా చాలా మా ధన్యం శివయ్య. నేను ఇంత దర్శనం చేసుకుంటా అని నేను అనుకోలేదు. ఇంత ఆనందం మాకు ఇచ్చిండు శివయ్య. నేను చాలా ఆయనకు రుణపడి ఖచ్చితంగా ఉంటాం. మేము అనుకున్నది కూడా జరిగిద్దని నమ్మి నేనైతే ఖచ్చితంగా నమ్ముతున్నా, అనుకుంటున్నాం శివయ్య.
మరి ఇక్కడ ఆభరణాలు అన్నీ ఆనందాలు, మరి ఇంటిలో డబ్బు ఆభరణాలతో ఆడవారికి అందాన్ని ఎరజల్లుతుంటే ఈ కలియుగంలో మరి వివేలాయ నుండి ఎండికొండ నుండి బంగారి లింగంగా వెలిచి ఇక్కడ భక్తులకు సందర్శిస్తున్నటువంటి ఇక్కడ నాగిరెడ్డిపల్లి మహారా ఆశ్రమానికి విచ్చేసినట్టు భక్తులు చాలా కూడా వాళ్ళ అనుభూతిని శివలింగం దగ్గర అభిషేకం ద్వారా వాళ్ళ సంతోషాన్ని ఇక్కడ వెదజల్లినారు. మరి వారు చాలా దూరం నుంచి, ఎంతో దూరం నుంచి కోరికలు కోరుకుంటూ వాళ్ళకంటూ సొంత కోరికలు లేకుండా లింగాన్ని చూడి భగవంతుని ఆశీస్సులు పొందాలని వాళ్ళు వచ్చి ఇక్కడ అభిషేకం చేసి సందర్శించినారు. మీరు ఎప్పటి నుండి పూజారి కానీ మీరు ఏ విధంగా ఇక్కడ
ఓం గురుభ్యో నమః. నేను స్వామివారికి రెండు వేల ఎనిమిది నుంచి శిష్యుని అయ్యాను. అప్పటి నుంచి సేవ చేస్తూనే ఉన్నాను స్వామికి.
అది కూడా
నాకు అన్నీ మంచి జరుగుతుంది కాబట్టి ఆయనతో పాటు నేను ఆయన ఏది చెప్తే అది చేస్తూ ఉన్నాను. ఇక్కడ వచ్చి మూ మూడు సంవత్సరాలు అయింది నేను వచ్చి. జాగ్రత్తగా నాకు అప్పచెప్పింది సువర్ణలింగేశ్వరుడిని. ఆ సువర్ణలింగేశ్వరుడి సేవ చేసుకుంటూ ఇక్కడ నేను కాలం గడుపుతూ ఉన్నాను.
మరి ఇక్కడ రోజుకు ఎంతమంది వచ్చిపోతుంటారు?
ఆ రోజు జనం వస్తూ ఉంటారండి. అలాగా వస్తూ చేస్తూ వెళ్ళిపోతూ ఉంటూ ఉంటారు.
స్వామివారు ఎప్పుడెప్పుడు ఉంటారు ఇక్కడ?
స్వామివారు ఉదయం ఎనిమిదింటి కాడి నుంచి తొమ్మిదింటి వరకు ధ్యానం చేయిస్తారు. తొమ్మిదింటి కాడి నుంచి ప్రవచనం చెప్తారు. ఆదివారాలు సెలవు.
వసతులు కల్పిస్తున్నారు.
వసతులు అంటే అందరికీ ఇక్కడ మామూలుగా సర్వదర్శనం అని మామూలుగా చేయిస్తున్నారు. అభిషేకాలు ఉన్న వాళ్ళని మామూలుగా అభిషేకాలు చేయిస్తున్నాము. వాళ్ళకి ఏ కోరిక ఉందంటే ఆ కోరిక ఆ స్వామి చెప్పుకుంటున్నారు, ఆ స్వామి తీరుస్తున్నాడు. ఆ నమ్మకం మీద వాళ్ళకి చక్కగా మంచి జరుగుతూ ఉంది.
ఇప్పుడు రమణానంద స్వామి గారు భక్తులకు ఎప్పుడెప్పుడు దర్శనమిస్తారు?
భక్తులు ఇస్తారు దర్శనం. అభిషేకం ప్రవచనం అయిన తర్వాత అక్కడ ఆఫీస్ రూమ్లో కలిస్తే ఏ టైం ఖాళీ ఉందంటే ఆ టైంలో వాళ్ళకి దర్శనం ఇస్తారు.
ఉదయం సాయంత్రం అని వేరే టైం ఏమైనా ఉన్నాయా?
ఉదయం ఉదయం సాయంత్రం అంటే వాళ్ళ భక్తులకి ఎప్పుడు ఉన్నది చూస్తారు. షెడ్యూల్ ప్రకారంగా ఆయన భక్తులకి దర్శనం ఇస్తూ ఉంటారు.
సరే,
ఆయనే డెవలప్మెంట్ అంతా చూసుకుంటూ ఉంటారు, అన్నీ చేస్తూ ఉంటారు.
మరి ఇక్కడనే కాకుండా మళ్ళా స్వామివారు వేరే దేశాల్లో అమెరికాలో కూడా కొంత కన్స్ట్రక్షన్.
అమెరికాలో రమణేశ్వరం రెండు అని మొన్ననే రీసెంట్గా ఓపెన్ చేశారు.